జలకాలాటలలో ఏమి హాయిలే అలా హలా ప్రాణనాథ అని ఆ ముద్దు ముద్దు పలుకులు, చిలిపి చూపుల ఆ చక్కని అందం, చిత్రంలో ముద్దు ముద్దు పలుకుల ఆ సుందరి, జగదేక వీరుని అతిలోక సుందరి ఆ ఇంద్రకుమారి ఇంద్రుని దగ్గరికి వెళ్ళిపోయిందేమో ఆ బి సరోజాదేవి అనే ఒక అందాల నటి అలనాటి. కానీ ఎప్పటికీ కూడా తెరస్మరణీయంగా ఒక వెండితెర వెలుగుల ఆ తళుకు వెన్నెల నటన అది బి సరోజనాదేవి. పద్మభూషణ్ బి సరోజాదేవి అంటే ఒక అభినయ సరస్వతి. ఇరవై తొమ్మిదేళ్ళు ఈ దక్షిణ భారత చలనచిత్రానికి లేడీ సూపర్ స్టార్గా వెలిగినటువంటి ఒక విశిష్ట నటి. అటు హిందీలో కూడా దిలీప్ కుమార్, రాజ్ కుమార్, సునీల్ దత్, రాజేంద్ర కుమార్ ఇలాంటి అగ్రశ్రేణి నటులతోటి నటించి ఇటు తెలుగులో అటు కన్నడంలో తన యొక్క ఈ చలనచిత్ర ప్రారంభించిన మహాకవి కాళిదాసాతో ప్రారంభించిన తర్వాత తెలుగులో మటుకు చాలా విశిష్టంగా చెప్పాలంటే అరవై నుంచి డెబ్భై దశకంలో ఎందరోకో ఆ హృదయరాణిగా ఒక కలల హలాగే చెలి ఏమి హాయిలే అలా అంటూ హృదయం సరస్సుల్లో జలకాలాట ఆడినటువంటి ఒక అతిలోక సుందరి బి సరోజాదేవి అనే చెప్పచ్చు. అభినయ సరస్వతిగా ఎంతో విశిష్టమైనటువంటి పురస్కారం అందుకున్నటువంటి ఆ మహానటి నిజానికి ఆ అందాల తారగా, దక్షిణ ప్రాంతపు క్లియోపాత్రగా చెప్పుకున్నటువంటి ఒక విశిష్ట నటి. ఎందుకంటే ఆ అభినయ సరస్వతి యొక్క చిత్రాలన్నీ కూడా చాలా విశేషమైనవి. ఎందుకంటే చిన్న చినుకు పడుతుంటే ఆ చినుకులు హృదయంలో అందాల చినుకుల్లాగా ముద్దు ముద్దు పలుకుల అభినయ సరస్వతి హావభావాల ఆ కంటి కులుకుల చినుకులు వర్షిస్తున్నట్టుగానే చిటపట చినుకులు ఆ విశిష్టమైనటువంటి నటన. ఆ చిత్రమే కాదు, మనకి వాన కాదు వాన కాదు వరదరాజ భాగ్యరేఖ చిత్రంలో అది ఎన్టీఆర్తో అయితే అది ఏఎన్ఆర్తో, ఇలాగ అగ్రశ్రేణి నటులు మన తెలుగులో కూడా అయినటువంటి ఏఎన్ఆర్ ఎన్టీఆర్లతోటి దాదాపు ఒక దశాబ్ది కాలం పైగా ఇద్దరితోటే ఆ తెలుగులో డెబ్భై ఐదు శాతం సినిమాలు కూడా ఆవిడ చిత్రాల్లో ఎన్నో ఉన్నవి. అంతేకాకుండా తమిళంలో ఎంజీఆర్, శివాజీ గణేషన్, జెమినీ గణేషన్, కన్నడంలో రాజకుమార్ ఇలాంటి అగ్రశ్రేణి నటులతోటి నటించినటువంటి నటన కనుకనే అటువంటి ఆవిడ ఎప్పటికీ కూడా తెరస్మరణీయురాలు, చిరస్మరణీయురాలు అని చెప్పచ్చు. మనకి భౌతికంగా మనకి ఈ లేకున్నా కూడా కృష్ణార్జుని శ్రీ కృష్ణార్జున యుద్ధం కానీ, జగదేక వీరుని కథ కానీ, అమరశిల్పి జక్కన్న, రహస్యం, దాగుడు మూతలు, ఇలాగా ఎన్ని చిత్రాలని చెప్పచ్చు. అన్ని చిత్రాల్లో కూడా పెళ్లి కానుక కానీ, పెళ్లి సందడి కానీ, మంచి చెడు ఇటువంటి చిత్రాల్లో ఉంటే ఆవిడ తొలిగా మటుకు ముందు పెళ్లి సందడైనా తర్వాత విడుదలైనటువంటి తొలి చిత్రం మటుకు పాండురంగ మహత్యం ఎన్టీఆర్తోనే. ఎన్టీఆర్తోనే విశిష్టంగా ఆ చలనచిత్ర తెలుగు చలనచిత్రానికి ఒక అందాల నటిగా, ఒక చిలిపి సుందరిగా మనకి తెరస్మరణీయులైనటువంటి ఆవిడ ముగ్ధ మనోహర మనోహరమైనటువంటి ఆ రూప లావణ్యం ఆవిడ. సరోజాదేవి బి అంటే అది భైరవ భైరప్ప, ఎందుకంటే తండ్రి భైరప్ప రుద్రమ్మల పుత్రికగా ఉంది కనుక ఏడు జూన్ పంతొమ్మిది వందల నలభై రెండులో జన్మించి, అంటే తన ఎనభై ఏడో ఏట మనకి భౌతికంగా లేకపోయినా ఇంద్రసభకు వెళ్ళిపోయినా మళ్ళీ తిరిగి మనకి ఎప్పటికీ కూడా ఈ వెండి తెర మీద అలనాటి అందాల నటి చిరస్మరణీయంగానే ఉంటుంది. ఎందుకంటే వంద సినిమాలు పైగా మనకి నటించిన తర్వాత శ్రీహర్షతో వివాహమైన అందాల నటిగా ఎంతమందికో ఆనాటి యువతకి క్రష్గానే ఉందేమో అనిపిస్తుంది. అటువంటి ముగ్ధ మనోహర రూపంతో నాటకాలతోటి తండ్రి ప్రోత్సాహంతో ప్రారంభించి భైరప్ప రుద్రమల పుత్రికగా ఎంతో విశిష్టంగా ఎదిగినటువంటి ఆమె ఎన్నో చిత్రాలలో మనకి తెలుగు చిత్రాల్లో ఒక అభినయ సరస్వతిగా మనకి నిలిచింది అంటే ఆమె యొక్క నటనా కౌశలానికి మనం జోహార్లు అర్పించక తప్పదు. పద్మభూషణ్గా పంతొమ్మిది వందల ఎనభైలో ఉంటే పంతొమ్మిది వందల యాభై ఐదులో ఆవిడ మహాకాళిదాసతో ప్రారంభమైనటువంటి చలనచిత్ర నటన ఒక లెజెండరీగా రెండు వందల చిత్రాలకు పైగా ఎన్నెన్నో విజయాలు, అత్యధికం విజయాలన్నీ ఆ రెండు వందల చిత్రాల్లో నూట డెబ్బై చిత్రాలు వరుసగా హీరోయిన్గానే వేసి ఎంతో విశిష్టంగా చేసింది. అటువంటి ఆ అందాల నటి, అభినయ సరస్వతి, మహిళా సూపర్ స్టార్ మనకి ఎప్పటికీ కూడా చిరస్మరణీయంగా ఉండని చిత్రాలు సీతారామ కళ్యాణం కానీ, ఆ జగదేక వీరుని కథ కానీ, దాగుడు మూత కానీ, పండంటి కాపురంలో ఒక విలక్షణమైనటువంటి ఆ రోల్ పాత్ర, దానవీర శూరకర్ణ అది తెలుగులో కూడా ఎన్టీఆర్ తోటి చాలా విశిష్టమైనటువంటి ఈ పాత్ర. ఇటు దిలీప్ కుమార్ తోటి కానీ, షమీ కపూర్తో ఒకటి, ఇవన్నీ కూడా వేసినటువంటి పాత్రలు ఒకటైతే ఆవిడకి తొంభై రెండులో పద్మభూషణ్ రావడం చాలా విశిష్టంగా చెప్పుకోవచ్చు. అటువంటి ఆ మహానటి ఎవరో వచ్చే వేళాయే, ఎదురై కాస్త చూస్తారా, వాకిలి తెరిచి ఉంచారా, మరి ఒకసారి చూస్తారా అంటూ ఆ కళ్ళు, ఆ కళ్ళు పద్మనయనాల వంటి కాళ్ళు కళ్ళు, అటువంటి ఆ విశిష్టమైన ఆ కళ్ళతో అభినయం. తొలి వానపాట, తొలి వానపాట కూడా ఆవిడదే అని చెప్పచ్చు. తొలి వానపాటతోటి ఉన్నటువంటి ఆ విశిష్టత ఏదైతే ఉందో అది కొంటె చూపులతోటి ఎంతో విశిష్టమైన విలక్షణమైనటువంటి అందాల నటి బి సరోజాదేవి. ఆమె మన తెలుగులో తొలి వానపాట ఆ చిటపట చినుకుల్లో ఎప్పటికీ కూడా ఆ అందాల చినుకులు వలపు చినుకులుగా ప్రతి గుండెల్లో, యువత గుండెల్లో చిటపట చినుకులుగా కురిసే అనిపిస్తుంది. అటు ఏఎన్ఆర్ తోటి ఆ అభినయం, అలాగే ఎన్టీఆర్ తోటి వానకాదు వానకాదు వరదారాజా అంటూ భాగ్యచక్రం సినిమాలో కానీ, ఇలాగా తెలుగులో తొలి వానపాట, అలాగే జలకాలాటలో ఆ హేమి హాయిలే హలా అంటూ ఆ జగదేక వీరుని కథలో ఎంత విశిష్టంగా ఉన్నటువంటిది. ఆమె ఆ అందాల నటి ప్రముల ప్రమీలార్జునీయంలో చాలా విలక్షణమైనటువంటి నటన. అంటే ఇటు అగ్రనటులు ఇద్దరితో ఉండడం, అలాగే కృష్ణార్జున యుద్ధం కూడా అటువంటి దాంట్లో కానీ ఆ వెండితెర వెలుగుల ఆ సందడి, మంచి నటి. అంతేకాదు మీది మిక్కిలి దాతృత్వం ఉన్నటువంటి నటి, ఎన్నో సహాయ కార్యక్రమాలతో ఎంతో దాతృత్వంతో ఆవిడ విలక్షణంగా చేసినటువంటి, అంటే ఈ మన తెలుగులో డెబ్బై ఐదు శాతం ఉన్నటువంటి ఆ చిత్రాలన్నీ కూడా ఏఎన్ఆర్ ఎన్టీఆర్తో ఎంతో విశిష్టంగా ఆవిడ ఉంది. అంటే ఆ విశేషం అంతా కూడా ఆవిడ అభినయంలోనే చెప్పచ్చు. పద్మభూషణ్గా ఉన్నటువంటి ఆవిడ ఎన్నో చిత్రాలతో అటు బెంగళూరు నుంచి ప్రారంభమైనటువంటి ఆవిడ చిత్రం ఎనభై ఏడవ సంవత్సరంలో భౌతికంగా లేకున్నా కూడా తెరస్మరణీయంగా ఎప్పటికీ అజరామరంగా నిలుస్తుంది. ఎందుకంటే భూ కైలాసులో పార్వతిగా ఆవిడ నటన కానీ, రత్నగిరి రహస్యాల్లో కానీ, పాండురంగ మహత్యంలో తెలుగులో తొలి స్టేట్ చిత్రం అని చెప్పచ్చు. అలాంటి చిత్రంలో కానీ పంతొమ్మిది వందల యాభై ఏడు నుంచి మలుపు తిప్పినటువంటి ఆ చలనచిత్ర రంగానికి ఒక అందాల నటిగా, ముఖ్యంగా తర్వాత జగదేక వీరుని పెళ్లి కానుక, అరవై మూడులో ఈ శ్రీకృష్ణార్జున యుద్ధం కానీ, రహస్యం, అమరశిల్పి జక్కన్న, వీటిలో నాగేశ్వరరావుతో ఆత్మబలం చిత్రాల్లో కానీ ఎంతో విశిష్టమైనటువంటి ఆవిడ నటన. చివరిగా సామ్రాట్ అశోక్ అనుకుంటాం, ఆ సామ్రాట్ అశోక్ తోటే ఆవిడ ఎంతో విలక్షణమైన నటన ఎన్టీఆర్ తోటి ప్రారంభంలోనూ తర్వాత చివరి చిత్రం అవడం, మాయని మమత అని పన్నెండు కాపురం వాటల్లో ఒక విలక్షణమైన నటన చూపడం, ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఎంతో విలక్షణమైనటువంటి దాతృత్వం కలిగినటువంటి సహృదయం చూపులు, ఆ చూపులు ఎప్పటికీ కూడా అందాల చూపులు ఒకరికి మరొకరికి దానమై ఇక్కడ ఆసుపత్రికి ఆవిడ కళ్ళ కళ్ళ దానం చేయడం అదొక విశిష్టమైన, ఎందుకంటే ఆవిడకి మొదటి నుంచి ఉన్నటువంటి సాయపడేటువంటి గుణం, విపత్తులప్పుడు తుఫానులప్పుడు అగ్రశ్రేణి నటులతో కలిసి చేయడం, దానికి ఆవిడ యొక్క కళ్ళే సాక్షి. ఆ కళ్ళు మరింత లోకానికి ఉపయోగపడుతూ మరో ఇద్దరికి చూపు అయ్యేటువంటి అవకాశాన్ని కూడా ఆవిడ ఇవ్వడం ఎంతో విశిష్టమైనటువంటి భావము, అభ్యుదయ భావన చెప్పచ్చు. వారికి సహృదయ నివాళులర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదుల శ్రీరామశర్మ"శిరీష.